ఏలూరు జిల్లాను పారిశ్రామికంగా అభివృద్ధి పదంలో నిలిపి అర్హత కలిగిన ప్రతి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం ప్రాధాన్యతగా చేపట్టాలని ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. స్థానిక కలెక్టరేట్లోని గోదావరి సమావేశపు హాలులో శనివారం జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అధ్యక్షతన జరిగింది. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి, ఎమ్మెల్యేలు చింతమనేని ప్రభాకర్, సొంగ రోషన్ కుమార్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ జిల్లాను వ్యవసాయంతో పాటు పారిశ్రామికంగా కూడా అభివృద్ధి దిశగా పయనింపజేయాలని చెప్పారు. జిల్లాలో పరిశ్రమల ఏర్పాటుకు కావలసిన భూమికి అవసరమైన ల్యాండ్ బ్యాంక్ వివరాలు అధికారులు సేకరించారని అన్నారు. దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ 15వ ఫైనాన్స్ కమిషన్ నిధుల నుండి రక్షిత త్రాగునీటి పథకాలలో ఫిల్టర్ బెడ్స్ మార్పు చేయాలని అన్నారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ పొలం పిలుస్తోంది, పొలం బడి కార్యక్రమాలను రైతులు సద్వినియోగం చేసుకునేలా నిర్వహించాలని చెప్పారు. జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి మాట్లాడుతూ జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని, దీనిలో భాగంగా ఇప్పటికే 1830 కోట్ల రూపాయల విలువైన 4302 ఎకరాల ప్రభుత్వ భూమిని ల్యాండ్ బ్యాంక్ ద్వారా గుర్తించామని చెప్పారు. పారిశ్రామిక జోనల్ ప్లాన్ను రూపొందిస్తున్నామని అన్నారు. చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ మాట్లాడుతూ చింతలపూడి నియోజకవర్గంలో రోడ్ల నిర్మాణ పనులను వేగవంతం చేయాలని కోరారు. సమావేశంలో జిల్లా జాయింట్ కలెక్టర్ పి ధాత్రిరెడ్డి, జిల్లా పరిషత్ CEO K Bhimeswararao, DRDA PD R Vijayaraju, irrigation RWS superintendent ఇంజనీర్లు నాగార్జునరావు, త్రినాథ్ బాబు, వ్యవసాయ శాఖ అధికారి అబీబ్ బాషా, ఉద్యాన శాఖ DD Rammohan, DM&HO doctor Malini, DEO Venkatalakshmamma, micro irrigation PD Ravikumar, పౌర సరఫరాల సంస్థ జిల్లా మేనేజర్ శ్రీలక్ష్మి, ఏలూరు నగరపాలక సంస్థ కమిషనర్ ఏ భానుప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే మనము అందరం కలిసి కొల్లేరుకి సంబంధించిన చిక్కుముడి ఏదుందో ఆ చిక్కుముడిని వన్ బై వన్ బై అందరు అధికారులైనా కానీ, అలాగే ఎమ్మెల్యేలైనా కానివ్వండి, అలాగే మినిస్టర్ గారు అయినా కానివ్వండి, అందరం కూడా సీఎం గారు మన ఢిల్లీకి వచ్చినప్పుడు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. హ్యూమానిటీ గ్రౌండ్స్ మీద ఈ డిసిషన్ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అదే రకంగా అందరూ పని చేయమని చెప్పి అధికారులకు అందరికీ చెప్పారు. అదే రకంగా మేమందరం కూడా పనులు చేస్తున్నారు, అలాగే అధికారులు కూడా పనులు చేస్తున్నారు. ఇవాళ కొల్లేరు సమస్య వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. అదన్నీ కూడా one by one by solve చేస్తాం. ఇవాళ కోర్టులో ఒక వెసులుబాటు కలిగింది. అదే రకంగా వచ్చే రోజుల్లో ఇంకా కొన్ని ఇష్యూస్ అన్నీ క్లియర్ చేసుకుంటూ రావాలి. టైం పడుతుంది కానీ ఇది సాల్వ్ అవ్వదనేది కాదు, 100% సాల్వ్ చేయగలుగుతాం. చాలా టైం పట్టేట్లు కనబడుతుంది. అందరు కూడా ఓపికగా ఉండాలని కొల్లేరు ప్రజలకు కూడా కోరుకుంటూ, అందరికి కూడా ఇవాళ దిశ మీటింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికి కూడా నమస్కారాలు.
రోజులు మన నెత్తి మీద నుంచి పోలవరం ప్రాజెక్ట్ నీళ్లు కృష్ణాకి వెళ్ళాల్సిందే. ఒక్కరోజు కూడా ఆగుతానికి అవకాశం లేదు. అది ఇంకా అసలు శాశ్వతంగా మాకు నీళ్ళ ఇబ్బంది అనేది పోద్ది. కానీ అక్కడి నుంచి మేము ఏలూరు దాటిచ్చేదాకా పైప్ లైన్ వేసుకోగలిగితే ఫ్రెష్ వాటర్ వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు అవుతాం మనం. ఇరిగేషన్ దక్కల నాకు ఓన్లీ డ్రింకింగ్ వాటర్ పర్పసే. ఏదైతే ఈ జలజీవన్ మిషన్ పెట్టిన స్కీమ్ ఏదైతే ఉందో అది 200% ఉపయోగపడుద్ది పబ్లిక్కి. కానీ మన వాళ్ళ యొక్క ఆలోచన విధానం తప్పు వల్ల గతంలో చేసిన పనులు అట్లాగే చేశారు వాళ్ళు, ఇప్పుడు కూడా అట్లాగే డైవర్ట్ చేస్తున్నారు. అన్నీ తెలుసు కూడా, వీళ్ళకి తెలియదు కాదు, అన్ని విషయాలు వీళ్ళందరికీ తెలుసు. ఏదో పని అయిపోద్ది, 2 ఏళ్ళు మనం ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోతాం, మనకెందుకు ఆ జిల్లా జోలి ఎట్టపోతే అని చేయటం తప్ప, లేకపోతే మాకు ఏలూరుకి ఏంటి కర్మ. ఓకే.
అందులో భాగంగా మనం కూడా ప్రయత్నించి మన వంతు మనం ప్రయత్నం చేస్తే ఇంకా ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తారు. ఎందుకంటే ఆయన పార్లమెంట్లో మాట్లాడుతూ పొగాకు రైతులకు కానీ, పామాయిల్ కానీ, కోకో అలాంటి అవన్నీ కూడా గిట్టుబాటు ధర కావాలని ఆయన పోరాటం చేశారు. అలాగే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆయన వచ్చిన 2 నెలల్లోనే కూడా మరి వందే భారత్ ట్రైన్ కూడా మన ఏలూరులో కూడా ఆపడం జరుగుతుంది. కాబట్టి మనం ఇంకా ఆయన ఎన్నో కార్యక్రమాలు, ఎందుకంటే ఈ 10 నెలల్లోనే ఇంత మంచి కార్యక్రమాలు చేశారంటే, అదేవిధంగా జడ్పీ స్కూల్స్కి కూడా ఆయన ల్యాబ్ ఎక్విప్మెంట్కి కూడా 50 స్కూల్కి ఇవ్వడం జరిగిందండి.